శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. అక్టోబర్ 6వ తేదీ సోమవారం Kojagari Purnima. లక్ష్మీదేవి వైకుంఠం నుంచి భూలోకానికి దిగొచ్చి భూలోక సంచారం చేసే రోజు. ఈ సందర్భంగా ఇంట్లో ఎలాంటి విధి విధానాలు పాటిస్తే భూలోక సంచారానికి వచ్చిన లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించి కాలి అందెలు గల్లు గల్లుమని నాట్యం చేసి స్థిరలక్ష్మి అనుగ్రహం ఇంట్లో కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సంవత్సరానికి ఒకసారి ఆశ్వీజ మాసంలో రాత్రిపూట పౌర్ణమి ఉన్న రోజు వైకుంఠంలో ఉన్న లక్ష్మీదేవి భూలోక సంచారం చేయటానికి దిగొస్తుంది. అలా భూలోక సంచారం చేయటానికి భూలోకానికి దిగివచ్చిన లక్ష్మీదేవి రాత్రిపూట ఏ ఇంట్లో అయితే నిద్రపోకుండా అందరూ మేలుకొని గవ్వల శబ్దం చేస్తూ ఉంటారో ఆ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళని అనుగ్రహిస్తుంది. దానివల్ల స్థిరలక్ష్మి అనుగ్రహం సంవత్సరం మొత్తం ఉంటుంది. స్థిరలక్ష్మి అనుగ్రహం అంటే డబ్బు నిలబడుతుంది, ఖర్చులు తగ్గిపోతాయి, సంపాదించిన డబ్బు నిలబడుతుంది. ఆ శక్తివంతమైన రోజు అక్టోబర్ 6వ తేదీ సోమవారం వచ్చింది. దీన్ని Kojagari Purnima అనే పేరుతో పిలుస్తారు. కోజాగరి అంటే అర్థం ఏంటంటే నిద్ర మేలుకొని ఉన్నది ఎవరు అని అర్థం. అక్టోబర్ 6వ తేదీ సోమవారం ఎవరైతే రాత్రిపూట ఇంట్లో 10 నుంచి 11 గంటల వరకు మేలుకొనుండి గవ్వల శబ్దం చేస్తూ ఉంటారో వాళ్ళ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించి వాళ్ళను అనుగ్రహిస్తుంది. ఈ అక్టోబర్ 6 కోజాగరి పౌర్ణమి రోజు కౌముది లక్ష్మీ వ్రతం అనే పేరుతో లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజించాలి. అలా చేస్తే సంవత్సరం మొత్తం గల్లు గల్లుమని లక్ష్మీదేవి ఇంట్లో నాట్యం చేస్తుంది. కౌముది లక్ష్మీ వ్రతం అనే పేరుతో లక్ష్మీదేవిని ఎలా పూజించాలంటే అక్టోబర్ 6 సోమవారం రోజు అందరూ కూడా ఉదయం పూట స్నానం చేశాక కొద్దిగా బియ్యపిండి తీసుకొని దానిలో నీళ్లు కలిపి ఆ తడి బియ్యపిండితో మీ ఇంటి గోడల మీద లక్ష్మీదేవి పాదాల గుర్తులు వేయండి, లేదా ఏదైనా చెట్ల ఆకుల గుర్తులు వేయండి. లక్ష్మీదేవి పాదాల గుర్తులు కానీ చెట్ల ఆకుల గుర్తులు కానీ వేయండి, లేదా పూర్ణకుంభం గుర్తు వేయండి, లేదా స్వస్తిక్ గుర్తు వేయండి. వాటిని ఇంటి గోడల మీద వేయాలి. ఆ తర్వాత ఉదయం పూట ఇంట్లో పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో దగ్గర దీపం పెట్టి ఓం శ్రీం శ్రీ అయి నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదివి లక్ష్మీదేవికి బెల్లం ముక్క నైవేద్యం పెట్టాలి. అయితే ఈ కౌముది లక్ష్మీ వ్రతం Kojagari Purnima రోజు అసలైన పూజ సాయంకాలమే ఉంటుంది. ఎందుకంటే రాత్రికి పౌర్ణమి ఉంది, రాత్రిపూట లక్ష్మీదేవి భూలోక సంచారానికి వస్తుంది. కాబట్టి చీకటి పడ్డాక అందరూ ఒక ప్రత్యేకమైన లక్ష్మీ పూజ చేయాలి. ఆ పూజ ఎలా చేయాలంటే, మీ ఇంట్లో పూజ గదిలో ఖచ్చితంగా ఉండాల్సిన లక్ష్మీదేవి ఫోటో, ఏనుగులు తొండంతో నీళ్లు తీసుకుని అభిషేకిస్తున్న గజలక్ష్మీదేవి ఫోటో కానీ, కుడి చేత్తో బంగారు నాణ్యాలు వర్షిస్తున్నటువంటి ధనలక్ష్మీదేవి ఫోటో కానీ ఉండాలి. ఆ ఫోటోకి చక్కగా గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరణ చేసుకొని ఆ ఫోటో దగ్గర తామర ఒత్తులతో దీపం పెట్టండి. ప్రమిదలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి తామర ఒత్తులు వేసి దీపం పెట్టండి. తామర ఒత్తులు లేకపోతే జిల్లేడు ఒత్తులతో దీపం పెట్టండి. అవి కూడా లేకపోతే పత్తితో చేసిన ఒత్తులతో దీపం పెట్టండి. ఆ తర్వాత లక్ష్మీదేవిని తెల్ల పుష్పాలతో పూజించండి. ఇది ముఖ్యం. తెల్లటి పుష్పాలతో లక్ష్మీదేవిని పూజిస్తూ ఓం నమో ధనదాయై స్వాహ ఈ మంత్రాన్ని 21 సార్లు చదవండి. ఓం నమో ధనదాయై స్వాహ చదివిన తర్వాత పాలతో చేసిన పాయసం లక్ష్మీదేవికి నైవేద్యం పెట్టండి. ఆ తర్వాత ఆ పాయసాన్ని తీసుకుని వెళ్ళి ఆరు బయట వెన్నెల్లో ఉంచండి. చంద్రుడి కిరణాలు ఒక 10 నిమిషాలు ఆ పాయసంలో పడ్డాక మళ్ళీ తీసుకుని వెళ్ళి ఆ పాయసం లక్ష్మీదేవి ఫోటో దగ్గర నుంచి నమస్కారం చేసి ఇంట్లో సభ్యులందరూ ప్రసాదంగా స్వీకరించండి. అలా ప్రసాదంగా స్వీకరించాక అందరూ కూడా చక్కగా ఇంట్లో హాల్లో కూర్చొని గవ్వల శబ్దం చెయ్యండి. మీకు వీలైనంతసేపు గవ్వల శబ్దం చేయండి. భూలోక సంచారానికి వచ్చిన లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించి ఈ ప్రత్యేకమైన పూజ చూసి అదృశ్య రూపంలో ఆ గవ్వల శబ్దం విని స్థిరలక్ష్మి అనుగ్రహాన్ని కలిగించి వెళుతుంది. సంవత్సరానికి ఒకసారి వచ్చే శక్తివంతమైన రోజు ఈ సంవత్సరం అక్టోబర్ 6వ తేదీ సోమవారం వచ్చింది. Kojagari Purnima, కౌముది లక్ష్మీ వ్రతం. భూలోక సంచారానికి వచ్చిన లక్ష్మీదేవి అనుగ్రహం ద్వారా ప్రతి ఒక్కరూ కూడా స్థిరలక్ష్మి కటాక్షాన్ని పొందండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. 2025 సంవత్సరం ఆగస్టు 27వ తేదీ బుధవారం వినాయక చవితి. వినాయక చవితి రోజు పూజ ఏ టైంలో చేసుకుంటే సంవత్సరం మొత్తం అద్భుత ఫలితాలు కలుగుతాయో, వినాయక చవితి రోజు ఏ రంగు వస్త్రాలు ధరించి పూజ చేసుకోవాలో, వినాయక చవితి రోజు ఈ సంవత్సరం వినాయకుడికి సమర్పించాల్సిన నైవేద్యాలు ఏంటో, ఏ మంత్రం చదువుకుంటే వినాయక చవితి రోజు సంవత్సరం మొత్తం అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవచ్చు, వినాయక చవితి రోజు పూజ ఎలా చేస్తే మనకు అదృష్టం బాగా కలిసి వస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2025 సంవత్సరం ఆగస్టు 27వ తేదీ బుధవారం వినాయక చవితి వచ్చింది. ఎప్పుడైనా సరే మనం ఒక పూజ చేసుకునేటప్పుడు ఆ పూజకి 100% ఫలితం ఉండాలంటే ఆ పూజ ఎప్పుడూ కూడా జ్యోతిష శాస్త్రపరంగా స్థిర లగ్నంలో చేసుకుంటే చాలా మంచిది. మనకి జ్యోతిష శాస్త్రంలో 3 లగ్నాలు ఉంటాయి. స్థిర లగ్నం, చరలగ్నం, ద్విస్వభావ లగ్నం అని 3 లగ్నాలు ఉంటాయి. ఎప్పుడు పండగ వచ్చినా పూజలు స్థిర లగ్నంలో చేసుకుంటే అద్భుత ఫలితాలు ఉంటాయి.
ఆగస్టు 27వ తేదీ వినాయక చవితి రోజు స్థిరలగ్నం ఎప్పుడుందంటే ఉదయం 5:20 నుంచి ఉదయం 7:20 మధ్యలో స్థిరలగ్నం సింహలగ్నం ఉంది. కాబట్టి అందరూ కూడా వినాయక చవితి రోజు తెల్లవారుజామున 5:20 నుంచి ఉదయం 7:20 లోపు వినాయకుడి పూజ ప్రారంభించుకోండి. అలా ప్రారంభించుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. స్థిరలగ్నం ఉన్నప్పుడు పూజ ప్రారంభించాలి, అంటే దీపారాధన చేసి పూజ మొదలు పెట్టాలి. 5:20 నుంచి 7:20 మధ్యలో ఉదయం ఎప్పుడైనా మీరు పూజ ప్రారంభించుకుంటే చాలా మంచిది. అంత ఉదయాన్నే పూజ చేయలేమండి, ఇంకొక స్థిర లగ్నం ఏమైనా ఉందా అంటే అదే రోజు ఇంకొక స్థిర లగ్నం కూడా మళ్ళీ వచ్చింది. అది వృశ్చిక లగ్నం. అది ఎప్పుడు వచ్చిందంటే ఉదయం 11:35 వచ్చింది. కాబట్టి ఉదయం 11:35 నుంచి ఇంకా మధ్యాహ్నం 12 దాటకుండా మీరు వినాయకుడి పూజ చేసుకోండి. అంటే ఉదయం 11:35 నుంచి 11:50 మధ్యలో మీరు పూజ ప్రారంభించుకొని పూజ చేసుకోవచ్చు. పొద్దున్నే చేసుకోవాలనుకుంటే ఉదయం 5:20 నుంచి 7:20 మధ్యలో దీపారాధన చేసి పూజ ప్రారంభించండి. అంత తొందరగా చేయటం వీలు కాదనుకున్న వాళ్ళు ఉదయం 11:35 నుంచి 11:50 మధ్యలో దీపారాధన చేసి పూజ ప్రారంభించుకోండి. ఈ రెండు స్థిర లగ్నాలు, సింహలగ్నం, వృశ్చిక లగ్నం. ఈ స్థిర లగ్నం ఉన్న టైంలో వినాయక చవితి రోజు పూజ చేసుకుంటే లేదా పూజ ప్రారంభిస్తే సంవత్సరం మొత్తం అద్భుత ఫలితాలు కలుగుతాయి. వినాయక చవితి రోజు ఏ రంగు వస్త్రాలు ధరించి పూజ చేసుకోవాలి? ఏ రంగు వినాయక చవితి రోజు మనం ఉపయోగిస్తే సంవత్సరం అంతా అదృష్టం కలిసి వస్తుంది అంటే, ఈ సంవత్సరం వినాయక చవితి బుధవారం వచ్చింది. బుధవారానికి అధిపతి బుధుడు. బుధుడు ఆకుపచ్చ రంగులో ప్రకాశిస్తూ ఉంటాడు. ఆయనకు ఆకుపచ్చ రంగు అంటే ఇష్టం. బుధుడికి అధిపతి కూడా గణపతే. జ్యోతిష శాస్త్రంలో బుధుడికి అధిపతి గణపతి అని చెప్పారు. కాబట్టి వినాయక చవితి రోజు ఆకుపచ్చ రంగు వస్త్రాలు ధరించి పూజ చేసుకోండి. మీ దగ్గర గ్రీన్ కలర్ డ్రెస్సులు లేకపోతే గ్రీన్ కలర్ కర్చీఫ్ అయినా సరే దగ్గర పెట్టుకొని పూజ చేసుకోండి. ఆడవాళ్ళైతే ఆకుపచ్చ రంగు చీరలు ధరించి వినాయక చవితి రోజు పూజ చేసుకోండి. అలా చేస్తే సంవత్సరం మొత్తం అదృష్టం కలిసి వస్తుంది. వినాయక చవితి బుధవారం వచ్చింది కాబట్టి ఇలా చేయాలి. అలాగే వినాయకుడికి నైవేద్యాలు పెట్టేటప్పుడు కూడా ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి పండ్లు నైవేద్యం పెడితే చాలా మంచిది. ఆకుపచ్చ రంగులో ఉన్న జామ పండ్లు వినాయకుడికి నైవేద్యం పెట్టండి, అద్భుతంగా వినాయకుడి అనుగ్రహం కలుగుతుంది. అలాగే వినాయక చవితి రోజు 21 పత్రాలతో గణపతికి పూజ చేయటం వీలు కాని వాళ్ళు ఎవరైనా సరే 21 పత్రాలతో గణపతికి పూజ చేసిన ఫలితం రావాలంటే దుర్వాయుగ్మాలతో పూజ చేయండి. దుర్వాయుగ్మాలంటే గరిక పోచల జంట.
చాలామంది గరిక పూజ ఏం చేస్తారంటే ఒకటే ఒక గరిక పోచ వినాయకుడి దగ్గర పెడుతూ పూజ చేస్తారు. అలా చెయ్యకండి. ఒక గరిక పోచ వినాయకుడికి పెట్టి పూజ చేయకండి. గరిక పూజ చేసేటప్పుడు రెండు గరిక పోచలు ఒకసారి వినాయకుడి దగ్గర ఉంచాలి. దుర్వాయుగ్మం అన్నారు, గరిక పోచల జంట అన్నారు. కాబట్టి రెండు గరికలు తీసుకొని వినాయకుడి దగ్గర పెట్టాలి. మళ్ళీ రెండు గరికలు తీసుకొని వినాయకుడి దగ్గర పెట్టాలి. ఆ రెండు గరికలు సిద్ధి బుద్ధి ఆయన భార్యలుగా భావించుకోండి. దుర్వాయుగ్మము గరిక పోచల జంటతో వినాయకుడిని పూజిస్తే 21 పత్రాలతో పూజ చేసిన ఫలితం వస్తుంది. ఎందుకంటే ఈ రోజుల్లో 21 పత్రాలు దొరకట్లేదు. దొరక్కపోయినా కూడా 21 పత్రాలతో పూజ చేసిన ఫలితం రావాలంటే రెండు రెండు గరిక పోతల చప్పున వినాయకుడి దగ్గర పెడుతూ పూజ చేయండి. అలాగే వినాయక చవితి రోజు నైవేద్యాలు సమర్పించే వాళ్ళు ఖచ్చితంగా ఉండ్రాళ్ళు నైవేద్యం సమర్పించండి, ఎర్రటి పండ్లు నైవేద్యం సమర్పించండి, ఆకుపచ్చ రంగులో ఉన్న జామ పండ్లు నైవేద్యం సమర్పించండి. ఎర్రపు అంటే వినాయకుడికి చాలా ఇష్టం, అందుకే ఎరుపు రంగు పండ్లు నైవేద్యం పెట్టాలి. వినాయకుడి పూజలో కూడా ఎర్రటి పూలు ఉపయోగించండి. వినాయకుడికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. ఎర్ర పూలతో పూజ చేస్తే తొందరగా ఆయన అనుగ్రహం కలుగుతుంది. ఎర్ర మందార పూలతో కానీ ఎర్ర గులాబీ పూలతో కానీ వినాయకుడిని పూజించండి. మరి వినాయకుడికి పూజ చేసేటప్పుడు ఆయన అనుగ్రహం వెంటనే కలగాలంటే మంత్రాలు ఏవైనా ఉన్నాయా అంటే రెండు మంత్రాలు ఉన్నాయి, బ్రహ్మాండమైన మంత్రాలు. మొదటి మంత్రం గం క్షిప్రప్రసాదనాయ నమః, రెండో మంత్రం వక్రతుండాయ హుం. ఈ రెండు మంత్రాలు వినాయక చవితి రోజు 21 సార్లు చదువుకోండి. గం క్షిప్రప్రసాదనాయ నమః, వక్రతుండాయ హుం. ఈ రెండు మంత్రాలు ఒక్కొక్క మంత్రం 21 సార్లు చొప్పున చదువుకుంటే గణపతి అనుగ్రహం వల్ల సంవత్సరం మొత్తం విఘ్నాలు ఉండవు. మీ మనసులో ఉన్న కోరికలు తొందరగా నెరవేర్చుకోవచ్చు. అలాగే వినాయకుడి విగ్రహం పూజలో పెట్టుకునేటప్పుడు వినాయకుడికి ఎడమవైపు తొండం ఉండాలా కుడివైపు తొండం ఉండాలా అనే సందేహం చాలామందికి ఉంటుంది. వినాయక చవితి రోజు ఎలాంటి వినాయకుడి విగ్రహానికి పూజ చేయాలంటే వినాయకుడి విగ్రహంలో ఆయనకి ఎడంవైపు తొండ ఉన్న వినాయకుడికి పూజ చేస్తే మన కోరికలన్నీ తీరుతాయి. ఆయనకి కుడివైపు తొండ ఉన్న విగ్రహానికి పూజ చేస్తే మోక్షం వస్తుంది. మీకు మోక్షం కావాలి అంటే విగ్రహంలో ఆయనకి కుడివైపు తొండ ఉన్న విగ్రహానికి పూజ చేయండి. నాకు మోక్షం వద్దు, నాకు డబ్బు బాగా కావాలి, అప్పులు తీరిపోవాలి, ఆరోగ్యం బాగుండాలి, కుటుంబంలో సమస్యలు ఉండకూడదు, నాకున్న కోరికలన్నీ నెరవేర్చుకోవాలనుకుంటే వినాయక విగ్రహంలో ఆయనకి ఎడం వైపు తొండ ఉన్న విగ్రహానికి పూజ చేసుకోండి. ఇలా వినాయక చవితి రోజు వినాయక విగ్రహానికి పూజ చేసుకోవటం, మట్టి గణపతికి పూజ చేసేటప్పుడు తొండం చూసుకొని పూజ చేసుకోవటం, ఎర్ర పుష్పాలతో పూజ చేయటం, ఆకుపచ్చ రంగు పండ్లు నైవేద్యం పెట్టడం, ఆకుపచ్చ రంగు వస్త్రాలు ధరించి పూజ చేసుకోవటం, రెండు శక్తివంతమైన మంత్రాలు చదువుకోవటం, ఇలా వినాయకుడి పూజ చేస్తే సంవత్సరం మొత్తం అద్భుతంగా వినాయకుడి అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. తెలుగు భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ వినాయక చవితి పర్వదినం సందర్భంగా వినాయకుడి సంపూర్ణమైన కరుణా కటాక్ష వీక్షణాలు సంవత్సరం మొత్తం కలగాలని కోరుకుంటూ ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటే Telugu Bhakti ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.